నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్ ఉత్తమ్ నందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బ్రోచర్ ఆవిష్కరణను కొప్పల రాజు, చేవూరు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
స్థాయి నెల్లూరు జిల్లాలో పెండింగ్ ఉన్నటువంటి వాటిని సాధించే క్రమంలో ఈ మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా కృష్ణాపట్నం పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి కృషి చేసేదానికి దాని అంశాలను కూడా మీకు వివరించడం జరుగుతుంది. రెండు వేల ఎనిమిదిలో కృష్ణాపట్నం పోర్టు ఎంతో ఆశయాలతో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అనేక మంది రైతులు భూములిచ్చి వేలాది ఎకరాలు భూములన్నింటినీ కూడా సేకరించి సాధించినటువంటి కృష్ణాపట్నం పోర్టుని ఈరోజు ఆ రోజు సామర్థ్యం ఇది ఇది ఒక ప్రధాన అంశం. కారిడార్లో ఉద్యోగాల జాతర, ఇది ఒక మెయిన్ పాయింట్. మూడోది, నెల్లూరు చిప్ ఆధారిత ట్రాన్స్ పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తాం. కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటుతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తాం. జిల్లాలో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని ఒకదాన్ని రిలీజ్ చేయడం రిలీజ్ చేయడం జరుగుతుంది. పార్లమెంట్ సభ్యులుగా కొప్పుల రాజు గారు చేయబోయేటటువంటి మేనిఫెస్టోని ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉండే సమస్యల మీద, ఈ జిల్లాలో ఉన్న పెండింగ్ సమస్యల మీద, గతంలో కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసింది, దాన్ని వీటిల్ని పెండింగ్లో పెట్టి వాటిలన్నింటిని కూడా పూర్తి చేసేదానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
నమస్కారాలు. ఈ మేనిఫెస్టో ప్రిపరేషన్ అంటే తయారీ, దాని అమలు మీద మా యొక్క నిబద్ధత గురించి రెండు మాటలు చెప్పాక నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తాలూకా మేనిఫెస్టో స్వరూపం, దాన్ని ఏ విధంగా అమలు చేస్తామో, ప్రజల ఆకాంక్షలు ఏ విధంగా నెరవేరుస్తామో అనే విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తాలూకా మేనిఫెస్టో భారతదేశాని కోసం కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో క్రింద ఇది ఒక భాగంగా చూస్తాం. అంటే కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాబోతుంది. కేంద్రంలో ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ తయారు చేసి ప్రజల ముందుంచినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది అమలు చేసుకుంటూనే దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి దృష్టిని పెట్టి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కొన్ని మేనిఫెస్టో ఐటమ్స్ దాని మీద కూడాను మేము దృష్టి పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.